నమస్కారం అండి గత మూడు రోజులుగా బాలికా సదనలోని అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి కొంచెం గొడవ చేస్తున్నారని చెప్పి మీడియాలోని వాటిలోని కూడా ఆ రోజు నాకు డే ఫస్ట్ని కూడా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు నేను అదే రోజు కలెక్టర్ గారితో అదేవిధంగా సిపి గారితో కూడా మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా ఐసిడిఎస్ వాళ్ళని అదేవిధంగా సిడబ్ల్యూఎస్ వాళ్ళని ఇక్కడికి పంపించి ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడించడం అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు డిమాండ్స్ చేశారో కొన్ని డిమాండ్స్ ప్రకారంగా ఇక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ హోమ్స్ పంపించడం ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగిన ప్రొసీజర్లో జరిగినాయి అంటే డే ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే యాజిస్ట్రేషన్ చేశారో నా దృష్టి కూడా వచ్చిన వెంటనే ఇమీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత సిపి గారితో కూడా మేము మాట్లాడినప్పుడు సిపి గారు కూడా ఒక మాట చెప్పారు అసలు లోపల వాళ్ళు ఏం జరుగుతుంది క్లియర్గా తెలుసుకోవటానికి ఒక ఉమెన్ పోలీస్ని అదేవిధంగా ఒక ఎంఆర్ఓ గారిని కూడా పంపించి లోపల ఇండివిజువల్గా ఒక్కొక్క పిల్లలతో కూడా మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఎంఆర్ఓ గారు అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా లోపలికి వెళ్ళి అందరితో కూడా క్లియర్ గా మాట్లాడడం జరిగింది అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో ఫిఫ్టీ అరౌండ్ ఇక్కడికి ఫిఫ్టీ త్రీ టు సిక్స్టీ ఉన్నారు ఉన్నాయి వరకు ఒక అరవై మంది పిల్లలు ఉండేవారు ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది వాళ్ళు వాళ్ళ హోమ్స్ ఇంటికి పంపించడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు దగ్గర దగ్గర పదమూడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా ఉంది నేను చూశాను ఇందాక ఇద్దరు ముగ్గురితో మాట్లాడేటప్పుడు రాయపూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ తల్లిదండ్రుల నుంచి తప్పిపోయో లేకపోతే తల్లిదండ్రుల మీద కోపంతోనో ఈ రైల్వే స్టేషన్లోనే రై ట్రైన్స్ ఎక్కేసి ఇలా బస్సులు ఎక్కేసి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ టీం రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అడ్రస్లు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు చెప్పలేరు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్ తాలూకా ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు మర్చిపోతారు కొంతమంది చిన్న పిల్లలు కూడా ఉన్నారు సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినంత వరకు గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీలో పెట్టుకోవడానికి వాళ్ళ పరిధిలో పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈజీగా ఏదో పెడతాము హాస్టల్ పెడతాము అనేది కాకుండా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసొచ్చాను కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా టెన్త్ క్లాస్ కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది అట్ ద సేమ్ టైం కొంతమంది వాళ్ళ ఇంట్రెస్ట్ మీదగా విటేషన్ కోర్సెస్ నేర్పించడం కుట్రలు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి వీళ్ళకి రెగ్యులర్గా నేను లోపల ఆ పిల్లలతో కూడా మాట్లాడాను రెగ్యులర్గా వాళ్ళకి క్యారమ్స్ ఆడించడానికి స్పోర్ట్స్ ఆడించడానికి కానీ కొంతమంది డిప్లాయ్ అవుతుంటారండి మేము ఇక్కడ బాగానే ఉన్నాము కాకపోతే కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది అయితే ఇక్కడ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చించినప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో డెఫినెట్గా ఇక్కడికి సైకిరాటిస్ట్ ఎవరైతే ఉన్నారో అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ పోక్సో కేసుల్లో కొంతమంది ఉంటారు అంటే చిన్నప్పుడే ఆ లైంగిక దాడి అనేది జరిగితే వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో బయట చూసిన ప్రతి వాళ్ళని కూడా చూసి భయపడటం అదేవిధంగా వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా బిహేవ్ చేయటం ఈ దీంట్లోనే వాళ్ళు డెఫినెట్గా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళు కొంత మెడికేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేసే పరిస్థితి కూడా లోపల దగ్గర దగ్గర పదిహేను మంది స్టాఫ్ పని చేస్తున్నారు వీళ్ళందరూ కూడా సేమ్ అదే పనిలో వాళ్ళందరూ ఉంటున్నారు సో మెయిన్ నేను ఇందాకే డాక్టర్ గారు మన కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది డెఫినెట్గా వీళ్ళని బయటికి తీసుకెళ్లకుండా ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు మమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అలాగే ఇలాగా అన్న ఫీలింగ్ లేకుండా అంటే ఒక్కసారిగా వాళ్ళకి పేరెంట్స్ దగ్గర లేకపోయేసరికి అంతవరకు పేరెంట్ కంట్రోల్లో ఉన్న లేకపోతే ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఉండి ఒకేసారి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సూసైడ్ అటెంప్స్ చేయడం అనేది లేకపోతే వాళ్ళు వాళ్ళు పోసేసుకోవడం అనేది రకరకాలు చేస్తుంటారు సో వీళ్ళు కూడా భయపడి డాక్టర్ గారికి పంపిస్తే దాన్ని ఏదో పెద్ద భూతత్వంలో చూపించి ప్రతిపక్షాల వాళ్ళు కూడా వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారట స్లీపింగ్ ఫీల్స్ వేస్తున్నారంట ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు అమ్మ చిన్న పిల్లల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు మన రాజకీయాలు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అక్కడ రాజకీయాలు చేసుకుంటాం అక్కడ మాట్లాడేసుకుందాం లేదు అనుకుంటే తిట్టేసుకుందాం కానీ తల్లిదండ్రులకి ప్రేమకి కూడా దూరం అయ్యి సొసైటీలోని చిన్నప్పుడే ఒక లైంగిక దాడికి గురయ్యి సొసైటీ మీద ఎవరి మీద కూడా నమ్మకం లేక ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న ఇలాంటి ఆడవాళ్ళు ఇలాంటి బాలికల మీద కూడా మనం రాజకీయం చేయడం అనేది మంచి పద్ధతి కాదు సో నేను ఒకటే హెచ్చరిస్తున్నా అటువంటి పరిస్థితి ఒకటి గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా మేము వాళ్ళకి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం ఆఖరికి హైకోర్టు నుంచి కూడా జడ్జి గారిని కూడా ఒకరిని ఇక్కడ విజిట్ చేయమని కూడా వచ్చింది వాళ్ళు కూడా వస్తారు విజిట్ చేస్తారు సో ఇక్కడ ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న బాలికలు నిజంగా వాళ్ళ బా వాళ్ళ పేరెంట్స్ కనుక విల్లింగ్ అయ్యి వాళ్ళని తీసుకెళ్లేటట్లయితే ఇక్కడ నామ్స్ ఉంటాయి సిడబ్ల్యూసీ వాళ్ళు అక్కడ చైర్మన్ విల్లింగ్ ఇవ్వాలి ఇక్కడ వీళ్ళు ఇక్కడ చైర్మన్ అక్కడ చైర్మన్తో మాట్లాడితే వాళ్ళు విల్లింగ్ ఇవ్వాలి కొన్ని కోర్టు కేసెస్ ఉంటాయి కోర్టు ఆర్డర్ చేస్తుంది పలానా హోమ్లో పెట్టండి అని అది కూడా కోర్టు తిరిగి ఆర్డర్ ఇస్తేనే ఇక్కడ నుంచి పంపించగలం అలా సో ఇటువంటి సిచ్యు సిచ్యువేషన్స్లో వాళ్ళు అడిగిన వెంటనే మేము పంపించే పరిస్థితి ఉండదు ఎందుకంటే బాలికల సంరక్షణ అనేది ప్రభుత్వ ధ్యేయం ఆ బాలికల సంరక్షణ విషయంలో బాలికలు కూడా తిరిగి గట్టిగా మాట్లాడినా మేము వెళ్ళిపోతామని చెప్పినా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సరైన సదుపాయం ఉండకపోయినా వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అని గవర్నమెంట్ కానీ సీడబ్ల్యూసీ వాళ్ళు కానీ మాకు రిపోర్ట్ ఇస్తే పంపించే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది దీన్ని కూడా రాజకీయం చేయొద్దని మాత్రం కోరుకుంటున్నాను ఎందుకంటే రాజకీయం చేయడానికి కూడా మనకి మన మనస్కరించాలి ఆ లోపల పిల్లలు చూస్తే మనసు తరుక్కుపోయింది నిన్న పద్దెనిమిది సంవత్సరాల్లో అందరూ పద్దెనిమిది సంవత్సరాలు లోపు పిల్లలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ వాళ్ళ మీద రాజకీయాలు దేనికండి వీలైతే సాయం చేద్దాం సపోర్టివ్గా నిలబడతాం ఆవిడ ఆల్రెడీ విషయం తెలిసిందండి ఆవిడ నుంచి పంపించడం కూడా జరిగింది ఆవిడ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు నేను మళ్ళా వాళ్ళందరూ సపరేట్ గా లోపల స్టాఫ్ అందరినీ వేరేగా కూర్చోబెట్టి ఓన్లీ పిల్లలతో మాట్లాడాను కాకపోతే బయటకి రాకూడదు కాబట్టి మీకు వాళ్ళ పిల్లలు ఒకటేనండి ఇప్పుడు పిల్లలు కొంత కొంతమంది చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ లో వస్తారు కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఉండదు కొంతమంది పేరెంట్స్ కావాలని అక్కడ అంటే బయటకు పెడితే వీళ్ళేమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి కొంతమంది పేరెంట్స్ దగ్గర నుండి వీళ్ళని హోమ్ లో జాయిన్ చేసే పరిస్థితి కొన్ని కొన్ని కేసెస్ లో పోక్సో కేసెస్లు ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ నిజంగా కడుపు దొరికిపోయిందండి కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు పదమూడు జిల్లాలు ప్రస్తుతానికి ఇక్కడ చాలా పెద్ద బిల్డింగ్ లోపల పెద్దది సఫిషియంట్ గానే ఉన్నారు అన్ని క్యాంప్స్ అన్ని ఉన్నాయి కెమెరాస్ అన్ని ఉన్నాయి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు గవర్నమెంట్ ఒకసారి అదే పరిస్థితి కావాలి రాకూడదు అనుకోవాలి హోమ్స్ అన్న పెరగకూడదు అనుకోవాలి మనం పరిగే పరిస్థితి వచ్చింది అనుకుంటే లేదండి చూసి వచ్చాను అది లేదండి ఆల్రెడీ లోపల ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు ఎలాగైతే గెంత వచ్చారో అదంతా కూడా బ్రేక్ చేశారు ఇప్పుడు పిల్లలకి అటువంటి ప్రాబ్లం లేదు ఈ కెమెరాస్ కూడా కొంచెం ఫిట్టింగ్ కూడా మళ్ళా రీఇన్స్టాల్ చేశారు సో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అలాంటి పరిస్థితి ఉంటే మొన్న చూసారండి వైజాగ్ లోనే ఒక సూపరింటెండెంట్ ఎలా చేశారంటేనే ఇమీడియట్ గా మేము సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోండి సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు విషయం ఏంటంటే వ్యవస్థ నేను ప్రతిసారి చెప్పడం కాదు కానీ డిస్టర్బ్ అయిపోయింది మొత్తం వ్యవస్థ అంతా దీన్ని స్టిమ్లైన్ గా పెట్టడానికి కొంచెం టైం మాకు పడుతుంది ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉన్నా కూడా ఇమీడియట్ గా మేము రెస్పాండ్ అవుతున్నాం ఇమీడియట్ గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం అటువంటి ఫర్దర్ గా జరగకుండా కూడా మొత్తం నిఘా యంత్రాంగాన్ని మాత్రం మేము పెడుతున్నాం

ఉమెన్ కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా ఎప్పుడు కూడా నాకు తెలుస ఐసేది మీరు కూడా పోలీస్ ప్రొడక్షన్ ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల అవసరం ఉండదు మాక్సిమం ఇన్ కేస్ ఇన్ కేస్ ఇన్ కేస్ అటువంటి పరిస్థితి వస్తే కనుక కంపల్సరీగా మేం పోలీస్ ప్రొడక్షన్ మా యాక్చువల్ గా వచ్చేవాళ్ళ మెంటల్ గా బాగా కొంచెం డిస్టర్బ్ అయి వాళ్ళు డిప్రెషన్ లో ఉంటారు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడాను మాట్లాడాను

కానీ వాళ్ళ ఇంటికి పంపించాలి అనుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ రావాలి అది గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందంటే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అమ్మాయిని బాగానే చూసుకుంటారు ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి రిస్క్ రాదు ఆ అమ్మాయిని ఇంకా మళ్ళా మళ్ళీ ఫర్దర్ గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసిడబ్ల్యూసీ వాళ్ళు ఈ సిడబ్ల్యూసీ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు అప్పుడు వస్తారు పెట్టాలి పెట్టాల మేము అందుకేనమ్ ఏంటంటే నేను చాలా క్లియర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని మీకు నా సంగతి తెలుసు ఏది కూడా కోలాంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను నేను ఇది నేను యాక్చువల్ గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీరే పెట్టారు నాకు వాట్సాప్ పెడితే చూసి కలెక్టర్ తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఏ గారు కూడా ఇక్కడ ఆ రోజు సిఏ గారు కూడా కంటిన్యూగా ఇక్కడ ఉన్నారు సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాను మానిటరింగ్ చేసుకుని ఇది షార్ట్అవుట్ అవుతుంది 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 అని అనుకున్నాను ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి రోజు నేను రావడం జరిగింది సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి నేను అడిగితే అబ్బోఅబ్బ చలి మైనస్ ఐదు డిగ్రీలు స్నానం చేయలేము మా గడ్డగట్టేసింది మా సెక్రటరీ పడిపోయాడు అని చెప్పి కబుర్లాడారు మరి ఇంకేం చేసేవయ్యా అంటే గుడ్ అంటే వీళ్ళు కూడా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి అరే అక్కడికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నిజంగా మూడు రోజుల పాటు మనకు ఉన్న భౌగోళిక అంశాలు ఎలా ఉన్నాయి మన కోస్టల్ ఏరియా అంత ఉంది ఏ పెట్టుబడులు పెడితే ఇక్కడ వాళ్ళకి లాభాలు చేకూరుతాయి వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కావాలని ఇస్తామని బిల్గేట్ లా బిల్ గేట్స్ లాంటి వ్యక్తే ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూర్చొని మాట్లాడుకొని ఆయన విడుదల చేయబోయే పుస్తకాన్ని చంద్రబాబు నాయుడు గారికి బహుకరిస్తే